తెలంగాణలో అందమైన జలపాతం మన Tiryani waterfall. So ఈ వాటర్ ఫాల్ మన తెలంగాణలో బ్యూటిఫుల్ క్రిస్టల్ క్లియర్ వాటర్ ఫాల్స్లో ఇది సెకండ్లో ఉంది. So top 2 waterfall. So ఈ రోజు అయితే మన తిర్యాని మండలంలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్కి వచ్చినాం. దీనే చింతల మాదర వాటర్ ఫాల్స్ అంటారు అండ్ Tiryani waterfalls అంటారు. సో ఇది మా తిర్యానికి ల్యాండ్ మార్క్. సో ఇక్కడైతే వచ్చినాం. ఒకప్పుడు ఈ వాటర్ ఫాల్స్లో మంచిగా ఎంజాయ్ చేస్తుండే, స్విమ్మింగ్ చేస్తుండే. బట్ ఇప్పుడు ఇక్కడ ఎంజాయ్ చేస్తలేరు. ఎందుకంటే ఇక్కడ ఈ వాటర్ ఫాల్లో ముగ్గురు చనిపోయినారు. సో బాగా వరద ఉన్నప్పుడు ఇక్కడ పైనుంచి దూకి స్విమ్మింగ్ చేసి చనిపోయినారు. అందుకే స్విమ్మింగ్ని అవాయిడ్ చేసినారు. నేనైతే చాలా తక్కువ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నా. చూడండి. చాలా తక్కువ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నా. హలో గైస్, అయితే ఇవాళ నేను Tiryani waterfallకి వచ్చిన. ఇక్కడ ఎంట్రన్స్లో టికెట్ ఉంటుంది. సో ఒక పర్సన్కి ఎంత ఉంటుంది, ఒక వెహికల్కి ఎంత ఉంటుంది ఇప్పుడు అడుగుదాం. సార్, ఒక బైక్కి ఎంత ఉంటుంది టికెట్?
బైక్ వచ్చేసి 20 రూపీస్.
కార్? కార్ అయినా త్రీ వీలర్?
కార్కి వచ్చి, ఫోర్ వీల్కి వచ్చేసి 100 రూపాయలు.
100 రూపాయలు.
త్రీ వీలర్స్ వచ్చేసి 50 రూపీస్.
ఒక పర్సన్కి?
ఒక పర్సన్స్కి 50 రూపాయలు.
బైక్ ఒక పర్సన్ ఉంటే?
బైక్ పర్సన్ అంటే 70 రూపీస్.
70 రూపీస్. బైక్, కార్ ఉంటే?
కారు ఉండే ఉంటే అదే కారుకి 100 రూపీస్. ఎంతమంది ఉంటారో each one 50 rupees.
Okay, okay. So ఒక పర్సన్కి అయితే 50 రూపీస్ ఉంటుంది. ఓన్లీ కార్కి?
100 రూపాయలు.
100 రూపాయలు. ఓన్లీ బైక్కి?
బైక్కి 20 రూపీస్.
20 రూపీస్. సో చూడండి, ఎంట్రన్స్లో ఉన్నాను. Tiryani waterfalls, దీన్ని చింతల మాదర వాటర్ ఫాల్స్ అంటారు. ఇది మన తెలంగాణలోనే second largest beauty waterfall. So ఇప్పుడు వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ ఎంట్రన్స్లోనే. ప్రస్తుతం పంగిడి మాదరలో ఉన్నాము, తిర్యాని మండల్, కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్. ఇక్కడైతే టికెట్ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాల్సిందే. ఫ్రెండ్స్, ఒక్కనే వీడియో తీస్తున్నా చూడండి. నా హ్యాండిల్ చూడండి, నా బైక్ చూడండి. సో Tiryani waterfallకి అయితే వెళ్తున్నాను. నియర్ దగ్గరలో ఉన్నాను. సో ఇది మన తెలంగాణలోనే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్లో ఇది టాప్ 2లో ఉంది. సో ఒకసారి చూడండి, నియర్ డీప్ ఫారెస్ట్ దగ్గరలో ఉన్నాను.
సో మనం రైట్ వెళ్ళకపోయినా, లెఫ్ట్ వెళ్ళకపోయినా రైట్ వెళ్ళాలి. చూడండి, రోడ్ అయితే ఇట్లుంది భయ్యా. ఫోన్ కదులుతుంది. సో వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చిన. ఆల్రెడీ ఫ్రంట్లో కారు, ఒక ఆటో కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక కారు, ఇది నా బైక్, ఒక ఆటో ఉంది. సో వాటర్ ఫాల్ దగ్గర వరకు అయితే రోడ్ సౌకర్యం ఉంది చూడండి. ఆ విలేజ్ నుండి ఈ వాటర్ ఫాల్ వరకు అయితే మట్టి రోడ్ ఉంది, చూసుకోవచ్చు. ఎనీవే, సో ఇక్కడ కొన్ని టాయిలెట్స్ కూడా ప్రొవైడ్ చేసినారు. ఇక్కడ చూడండి, ఇటు సైడు టాయిలెట్స్ కూడా ఉన్నాయి, బాగుంది. సో ఇక్కడ ఏమేమో నేమింగ్స్ రాసిండ్రు. అంత ఇక అక్కడ వరకు వెళ్ళాలంటే టైం లేదబ్బా. సో బాగుంది మొత్తానికి. చూడండి, డీప్ ఫారెస్ట్, కొండ, వాటర్ ఫాల్ అయితే ఇక్కడనే ఉంది. ఆల్రెడీ మీకు కనిపిస్తుంది అనుకుంటా, చూసుకోవచ్చు. We are near tiryani waterfall. చూడండి. Tiryani waterfall దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కంచె నిర్వహించినారు. ఒకసారి పైనుంచి చూద్దాం. ఇది కింద నుంచి వ్యూ అన్నట్టు కిందికి వెళ్తే. సో పైనుంచి చూద్దాం. వాటర్ ఫాల్ అయితే ఓకే. ఆల్రెడీ ఇక్కడ పబ్లిక్ ఉన్నారు. చూడండి.
Venkatesh
Venkatesh.
అదే ఇదన్ లాసి వెంకీ
ఇదే tiryani waterfall.
Okay. आके बाहिर पोहनमा।
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఫోటోలు దిగుతున్నారు. ఆల్రెడీ కొంతమంది దిగినారు, వాళ్ళు జైనూర్ నుంచి వచ్చినారు. మన ఫోటోగ్రాఫర్ అయితే ఉట్నూరు నుంచి వచ్చిండు. అన్నా, వెళ్తున్నావా? Okay, okay, thank you, thank you. So నేను కూడా వెళ్తున్నా. ఆల్రెడీ నేను స్విమ్మింగ్ చేసిన, తడిసిపోయినా. సో ఇదే మన tiryani waterfall. ఒకసారి చూడండి ఇలా. నేనైతే ఫుల్ స్విమ్మింగ్ చేసిన, ఫుల్ ఎంజాయ్ చేసిన. సో ఈరోజు అంత క్రౌడ్ లేదు. సో ఈ వాటర్ ఫాల్ చాలా క్రౌడ్ ఉంటుంది అప్ప. మన తెలంగాణలో second largest beauty crystal clear waterfall కాబట్టి చాలా పబ్లిక్ వస్తారు. సో మొత్తానికైతే ఈరోజు తక్కువ మంది ఉన్నారు. సో మొత్తానికైతే ఎంజాయ్ చేయడానికైతే వీలు దొరికింది. So very happy. ఇంకా చెప్పాలి. సో వెళ్తున్నా.
సో ఆ బ్రదర్ని అయితే కొద్దిగా హెరాస్మెంట్ చేసిన. హెరాస్మెంట్ అంటే అంత ఏం లేదు కానీ కొంచెం ఇబ్బంది పెట్టిన భయ్యా. సో వాళ్ళు ఉట్నూరు నుంచి వచ్చినారు. ఈ కారు ఇది ఏదో అంటారు చూడు, బుల్లోరా, ఈ బుల్లోరా పట్టుకుని వచ్చినారు కావచ్చు, ఉట్నూరు నుంచి వచ్చినారు. ఇక్కడ ఒక ఆటో కూడా ఉంది, ఈ ఆటో జైనూరు వాళ్ళది అనుకుంటా. ఇక ఆ బైక్ అయితే మనదే. So thanks for watching. So మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను అర్జెంట్ బెల్లంపల్లికి వెళ్ళాలి, అక్కడ ఒక ప్రమోషన్ ఉంది. So thanks for watching guys, bye.